ఒక మనిషి మాంసం పెడితే ఎలా ఉంటుంది? చికెన్ మాంసం, గొర్రె మాంసం, మనం తినే మాంసము, మనం రోజు తినే మాంసమే. చికెన్, మటన్ ఇవి తింటాము కదా, కూర చేసుకుని తింటారు కదా, మీ ఇళ్ళల్లో ఉడికి వచ్చి ఉడకబెట్టి వచ్చింటారు కదా, అది మీరు తింటారు. దానినే పచ్చి మాంసం తినడానికి అంత అభ్యంతరకరంగా ఉంటే మనిషి మాంసాన్ని కోసి కుప్పలేసేసి తినండి అయ్యా అని అంటే మీరు ఎలా ఉంటారు? తింటారా? తినరు కదా, తినలేరు కదా. కానీ యేసయ్య అంటున్నాడు, నా శరీరమును తిని నా రక్తాన్ని త్రాగితే గాని మీరు పరలోక రాజ్యానికి రారు. అయితే మనము బాప్తిస్మం తీసుకొని ప్రభు యొక్క రక్తమాంసములు తింటున్నప్పుడు ఎలా చూస్తామంటే, చేతిలో పెట్టిన తర్వాత, చేతిలోకి వచ్చిన తర్వాత ఆ రొట్టెని మనం ఎలా చూస్తాము? రొట్టె అనుకొని చూస్తాం. జాగ్రత్త గమనించండి, నువ్వు రొట్టె అనుకుంటున్నావంటే నువ్వు ప్రభు యొక్క రక్త మాంసములలో పాలు పంపులు సరిగ్గా పొందట్లేదని అర్థం. నీ చేతిలో పడిన వెంటనే ఒక మనిషి యొక్క శరీరముగా నీ చేతి స్పర్శను, యేసయ్య రక్త మాంసము యొక్క స్పర్శను నువ్వు చూడగలగాలి. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
హల్లెలూయా. అంటే ఈ దినమున ప్రభు యొక్క రక్త మాంసములలో పాలు పంపులు పొందబోతున్నటువంటి మీరు, అలా పొందుకుంటున్నటువంటి మీరు మీ చేతిలోకి ఆయన యొక్క ముద్ద, రక్త మాంసపు ముద్ద నీ చేతిలోకి వచ్చిందని నువ్వు భయపడాలి. భయపడి అయ్యో ప్రభు యొక్క మాంసమును తినవలసి వస్తుందే అని చెప్పేసి భయపడి భీతిని నొందాలి, భీతి నొందాలి. ఒక మనిషి యొక్క మాంసపు ముద్ద నీ చేతిలోకి వచ్చినప్పుడు నీ ఫీలింగ్ ఎలా ఉంటుంది? ఒకసారి నీ ఫీలింగ్ చూడు. ఒక మనిషి నీ కండ్ల ముందు తిరిగినటువంటి మనిషి, నీ కండ్ల ముందు తచ్చాడినటువంటి మనిషి, ఆ మనిషిని చంపి ఆ మనిషి యొక్క మాంసపు ముద్దను తీసి నీ చేతిలో పెట్టినప్పుడు నువ్వు అది తినాలి. తినకపోతే నువ్వు చనిపోతావు. ఆ మాంసపు ముద్దను నువ్వు తింటేనే నువ్వు బ్రతుకుతావు అన్న ఫీలింగ్ నీలోనికి వస్తే, ఆ సిచ్యువేషన్ నీకు కలిగితే నీ పరిస్థితి ఏంటి? ఆ పరిస్థితి ఈరోజు నీకు కలుగుతుంది. ఆ పరిస్థితి బాప్తిస్మం తీసుకున్న వారికి అందరికీ ఆ పరిస్థితి ఈరోజు కలుగుతుంది. నీ కళ్ళ ముందు తిరిగినటువంటి ఒక వ్యక్తి, యేసుక్రీస్తు ప్రభుల వారు అనబడినటువంటి వ్యక్తి యొక్క మాంసపు ముద్ద నీ చేతిలోనికి వస్తా ఉంటుంది. ఆ చేతిలోకి వచ్చినటువంటి ఆ మాంసపు ముద్దను నువ్వు తినాలి. అలా తినబోతున్నప్పుడు అయ్యో నేను ఎలా తినగలను, నేను అది తినకపోతే నువ్వు చచ్చిపోతావు అన్న పరిస్థితి వస్తే అప్పుడు ఏమవుతుందంటే, అయ్యా నేను బ్రతకాలి కాబట్టి, నేను బ్రతకాలి కాబట్టి ఇది తింటున్నానయ్యా. ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి ఆయన శరీరమును తింటే గాని పరలోక రాజ్యానికి వెళ్ళలేరు. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
ఈ భూమి మీద పుట్టిన ప్రతి మనిషి ఆయన రక్త మాంసములను తింటే గాని పరలోక రాజ్యానికి చేరలేరు అని దేవుని యొక్క వార్త చెప్తా ఉంటాం. కాబట్టి ఆ వార్త ప్రకటింపబడుతున్నటువంటి ఆ వార్తను బట్టి ఆయన యొక్క మాంసపు ముద్ద ఈరోజు నీ చేతిలోనికి వస్తుంది. బాప్తీసం తీసుకున్న వారి అందరి చేతిలోకి వస్తుంది. తీసుకొని వారు కూడా బాప్తీసం తీసుకోవాలి. ఎందుకంటే నువ్వు బ్రతకాలి అంటే ఆ మాంసమును తింటే గాని నువ్వు బ్రతకలేవు. ఆయనే స్వయంగా చెప్తున్నాడు, స్వరమెత్తి గట్టిగా చెప్తున్నాడు, నా శరీరాన్ని తింటే గాని నువ్వు పరలోక రాజ్యానికి రాలేవు అని. చదువుదామయ్యా స్వరమెత్తి గట్టిగా.
నా శరీరమును తిని
నా శరీరమును తిని
నా రక్తము త్రాగువాడే
నా రక్తము త్రాగువాడే
నిత్య జీవం గలవాడు.
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏంటంట? నా శరీరమును తిని నా రక్తమును త్రాగువాడే. ఇప్పుడు మన దగ్గరికి రక్తం వస్తుంది. ఎంతమంది రక్తం తిన్నారో నాకైతే తెలియదు. రక్తం తిన్నారా? రక్తం తిన్నారా? మీకు ఎప్పుడైనా చెయ్యి తెగి ఉంటుంది. చెయ్యి తెగితే రక్తం కడతా అని చెప్పేసి నోట్లో పెట్టుకేస్తారు. ఆ రక్తపు యొక్క స్మెల్ ఉంటుంది. మీ రక్తం మీరు తాగుతారు, ఎందుకంటే మీరు రాక్షసులు కాబట్టి తాగుతారు మీ రక్తం మీరు. కానీ పక్కన వాళ్ళ రక్తం తాగమంటే మీరు తాగరు, ఎందుకంటే అప్పుడు మీరు మనుషులు కాబట్టి. అబ్బే మేము పక్కన వాళ్ళ రక్తం తాగమబ్బా అని అంటారు. అర్థమవుతుందా? అయితే జాగ్రత్తగా గమనించండి, పరాయి యొక్క వ్యక్తి యొక్క రక్తం నీ చేతిలోనికి వచ్చినప్పుడు ఆ ప్రభువు నన్ను క్షమించు తండ్రి, నన్ను క్షమించు, గుడుక్కుని తాగేస్తావే. ఒక వ్యక్తి యొక్క రక్తం నా చేతిలోనికి వచ్చింది, ఈ రక్తాన్ని నేను ఎలా తాగాలి అన్న ఫీలింగ్ నీకు ఉంటే, ఆ పరిస్థితి ఉంటే ఎలా ఉంటుందో ఒకసారి జ్ఞాపకం చేసుకో. దేవునికి మహిమ కలుగుని గాక. నువ్వు ఎంత ఆ స్థితిలోనికి వెళతావో అంత అద్భుతంగా నీ జీవితంలో ఆశ్చర్యం జరుగుతుంది. దేవునికి మహిమ కలుగుని గాక. ప్రభు బల్లలో పాలు పంపులు పొందేవారు ఆ యొక్క ఆలోచన కలిగి పాలు పంపులు పొందాలి.
ప్రభు బల్లలో పాలు పంపులు పొందేవారు రక్త మాంసములు నీ వద్దకు వచ్చినప్పుడు, అయ్యో ఒక వ్యక్తి మా మధ్యలో తిరిగినటువంటి ఒక వ్యక్తి రక్త మాంసమును తినవలసి వస్తుందే, ఈ రక్తం త్రాగవలసి వస్తుందే అని ఆ రక్తమును ఆ మాంసమును చూసి అడలెత్తిపోవాలి. అడలెత్తిపోయి అల్లాడిపోయి కన్నీరు కార్చగలిగేటువంటి ఆ యొక్క మనస్తత్వము నీకు రాగలిగితే నువ్వు పశ్చాత్తాపములో ఉన్నావని అర్థం. దేవునికి మహిమ కలుగును గాక. అట్టి స్థితితో ఉండాలని ప్రభు చెప్తున్న మాట. చదువుదాం 54వ వచనం.
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే
నా శరీరము తిని నా రక్తము త్రాగువాడే.
నిత్య జీవం గలవాడు.
ఇదిగో ఇది అంత, నా శరీరమును తిని నా రక్తమును త్రాగువాడే నిత్య జీవము గలవాడు.
నిత్య జీవం.
నిత్య జీవం అంటే పరలోక రాజ్యము కలిగినటువంటి వాడు అని అర్థం. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
అర్థమవుతుందా? నా రక్తమును, నా శరీరమును తిని నా రక్తమును తాగేవాడు మాత్రమే పరలోక రాజ్యానికి వస్తాడు. పరలోక రాజ్యానికి వెళ్ళాలి అంటే ఆయన శరీరమును తినాలి ఖచ్చితంగా, ఆయన రక్తమును తాగాలి నువ్వు ఖచ్చితంగా. అలా తిని తాగిన వారే పరలోక రాజ్యానికి నిత్య జీవంలోనికి. అంటే నువ్వు చనిపోయినా బ్రతికే ఉంటావు. నీ శరీరానికి మరణం ఉందేమో, నీ ఆత్మకు మరణము లేదు. ఆ ఆత్మ ఒకటి నరకంలోనైనా ఉంటుంది, లేదా రెండవది పరలోక రాజ్యంలోనైనా ఉంటుంది. నరకంలో పండ్లు కొరుకుతూ ఆ ఆరని అగ్నిలో అల్లాడిపోతూ ఉండాలి. లేదంటే పరలోక రాజ్యంలో మహిమకరంగా దేవుని సన్నిధి కలిగి దేవదూతలతో ఆయనను ఆరాధిస్తూ నిత్యము నిత్యము స్తుతిస్తూ ఉండగలగాలి. ఈ రెండింటిలో నీ జీవితంలో ఏదైనాను ఒకటి జరగాలి. దేవునికి మహిమ కలుగునుగాక.
ఆమేన్.
అయితే నా ప్రియమైన దేవుని ప్రియ, అట్టి స్థితిని బట్టి నువ్వు యొక్క ప్రభు యొక్క రక్త మాంసములను భుజించుటములో చాలా జాగ్రత్త వహించాలి. తింటే గాని పరలోక రాజ్యం వెళ్ళవు. మరి తినకపోతే నీ పరిస్థితి ఏంటి? తీర్పులో ఉంటావు. నువ్వు తినకపోతే తీర్పులో ఉంటావు. తినలేని పరిస్థితి ఎందుకు వస్తుందంటే నువ్వు పాపంలో ఉంటే, దుష్టత్వంలో ఉంటే, శాపంలో ఉంటే, శాపగ్రస్తుడు అయి ఉంటే, నీ నోటి మాటలను హద్దులో పెట్టుకోకపోతే, నువ్వు జాగ్రత్తగా నడుచుకోకపోతే, దైవజనుడి యొక్క ఆలోచన ప్రకారంగా నడుచుకోకపోతే నువ్వు శాపగ్రస్తంలో పడిపోతావు. నువ్వు తినకపోతే నువ్వు చాలా భయంకరమైనటువంటి శాపగ్రస్తంలో పడిపోతావు. ఖచ్చితంగా తినేవారే నిత్య జీవానికి వెళ్తారు. అయితే